ఈ నేలలో పంట లేదయా, నా మనసులో శాంతి లేదయా, వరస జరగరావా నా యేసయ్యా, ఎండిపోయిన భూమిని నేనయ్యా, వరస జరగరావా నా యేసయ్యా, ఎండిపోయిన భూమిని నేనయ్యా. ఈ నేలలో పంట లేదయా, నా మనసులో శాంతి లేదయా, ఈ నేలలో పంట లేదయా, నా మనసులో శాంతి లేదయా, వర్ష జరగరావా నా యేసయ్యా, ఎండిపోయిన భూమిని నేనయ్యా. హల్లెలూయా. ఈ ఎండిపోయిన భూమి, ఆ హృదయమే ఎండిపోయిన హృదయం. ఈ ఎండిపోయిన భూమి అనే హృదయములో ఏ వర్షం రావాలి? పరిశుద్ధాత్మ అభిషేకపు వర్షం వచ్చినప్పుడే ఈ వాక్యమైన విత్తనాలు నీ హృదయంలో ఫలిస్తాయి. నీ హృదయంలో ఆత్మ సంబంధమైన పంట కాపు కాస్తాయి. ఎప్పుడు? పరిశుద్ధాత్మ అభిషేకం అనే వర్షము కుమ్మరించబడినప్పుడు. ఈ పరిశుద్ధాత్మ అభిషేకపు వర్షము ఎలా వస్తుంది? ఆత్మతో ఆరాధన చేస్తున్నప్పుడు, ఆత్మతో స్తుతిస్తున్నప్పుడు, ఆత్మతో నింపబడి ఆత్మతో నువ్వు ఆసక్తితో ఆరాధిస్తున్నప్పుడు ఆత్మాభిషేకము నీ మీదకు వస్తుంది. అప్పుడు చెప్పబడిన వాక్యం, విత్తబడిన విత్తనాలు నీ హృదయమనే పీడి భూమిలో ఫలిస్తాయి. చాలా మందికి వాక్యాలు ఫలించవు. మరి ఈరోజు ఆ సంసోను, ద్వారకా, తబిత వారి ముగ్గురు హృదయాలలో ఆ విత్తనం ఫలించింది కనుకనే వారు రక్షణ పొందారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే రక్షణ లేకపోతే శిక్ష తప్పదు. నువ్వు కోటి రూపాయలు సంపాదించినా తరిగిపోవచ్చు, కరిగిపోవచ్చు, కాల్చబడవచ్చు. నువ్వు కిలోలు కిలోలు వెండి బంగారం సంపాదించిన ఉగ్రత రోజున అవి మైనం కరిగినట్లు కరిగిపోవచ్చు. నీ భవనాలు, నీ బిల్డింగులు కూడా కూల్చబడవచ్చు. కానీ రక్షణ శాశ్వత కాలం ఉంటుంది, రక్షణ స్థిరకాలం ఉంటుంది. మరి ఆ రక్షణ నీకు లేకపోతే, ఆ రక్షణ నీకు లేకపోతే శిక్ష తప్పదు కదా. అందుకే వాక్యమైన విత్తనాలు వారి హృదయాల్లో ఫలించే కనుకనే నేను రక్షణ పొందాలి, నేను రక్షణ పొందాలి, నేను రక్షణ పొందాలి అనే ఒక ముఖ్యమైన ఉద్దేశానికి వచ్చి ఈరోజు ఈ ఈస్టర్ రోజున వారు రక్షణ పొందారు.
ఆనందరావు, ఇందిరజ, ఇందిర వాళ్ళ హృదయాలలో వాక్యమని విత్తనము ఫలించాలంటే పరిశుద్ధాత్మ అభిషేకం, పరిశుద్ధాత్మ నింపుదల వారి మీదకు రావాలి. రావాలంటే అలాంటి పరిశుద్ధాత్మ అభిషేకం కలిగిన ఆ సహవాసం నీకు ఉండాలి. ఏదో సహవాసానికి పోతున్నానంటే కుదరదు. ఏదో ఒక సహవాసానికి పోతున్నానంటే కుదరదు. ఏదో సహవాసానికి పోతున్నానంటే ఎలా ఉంటుందో తెలుసా? కారు ద్రాక్షాలు. ఆ కారు ద్రాక్షలు ఎందుకు పనికిరావు? కారు ద్రాక్షాలుగానే ఉంటాయి. నువ్వేదో సహవాసానికి పోతే నీ జీవితం ఎండిన మొక్కలాగానే ఉంటుంది. కానీ కాసినట్టు కాస్తాది, ఎందుకు పనికిరాదు. పూసినట్టు పోస్తాది, ఎందుకు పనికిరాదు. కారణం, దానికి కావలసిన చెమ్మ, దానికి కావలసిన పరిశుద్ధాత్మ వర్షం అందనందువలన రాలిపోతాయి, ఊడిపోతాయి, వాడిపోతాయి, మాడిపోతాయి. కాబట్టి ఏం కావాలి? ఏం కావాలట? ఆత్మల భారము కలిగినటువంటి, ఆత్మాభిషేకముతున్నటువంటి, ఆత్మవరములు కలిగిన సహవాసము నీకు అవసరం. ఆ సహవాసము ద్వారా నీవు ఫలిస్తావు, నీవు అభివృద్ధి చెందుతావు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఎందుకంటే మంటేసిన చోటుకి వెళ్తే ఆ శాఖ తగిలిద్దా తగలదా? ఆ మంట మనకు తగిలిద్ది. మంట లేని చోటుకి వెళ్తే ఏ మంట తగిలిద్ది? అలాగే ఆత్మల మంట లేని చోటుకి వెళితే ఏ మంట తగలదు నీకు. ఉన్న మంట చల్లారిపోద్ది, ఉన్న మంట చల్లారిపోద్ది. ఎగరాలనుకుంటావు, ఎగరలేవు. చెయ్యాలనుకుంటావు, చేయలేవు. కారణం, ఉన్నదే ఊడిపోయింది. ఆ లెవలో బుద్ధి లేని కన్యకలు హృదయాల్లో ఉన్న నూనె మరిగి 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 ఎలిగి ఎలిగి.